ముఖ్యమంత్రి శ్రీ యన్మూల రేవంత్ రెడ్డి గారు కార్యక్రమానికి మన పాలమూరు ముద్దు బిడ్డ మన రేవంతన్న ఈరోజు జనజాతర సందర్భంగా మన జిల్లాలో మన నారాయణపేట నుండి పార్లమెంట్ అన్ని యొక్క విజయ పేరుని మోగిస్తూ ఈ రోజు మన ముందు రావడం జరిగింది ఈ రోజు పద్దెనిమిది రాజకీయ కురుక్షేత్రంలో ఎన్నో ఇబ్బందులు ఎన్నో అడ్డంకులు ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా అడ్డంకులు ఎన్నోచ్చినా మన శివన్న